Hi friends, welcome to Swetha Vantillu. ఈరోజు మనం టమాటా పచ్చడిని చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి మందంగా వెడల్పుగా ఉండే ఒక కళాయిని పెట్టుకోవాలి. మనం కట్ చేసిన టమాటా ముక్కల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ టమాటాలను తీసుకున్నాను. అలాగే ఇందులో వంద గ్రాముల వరకు చింతపండుని కూడా వేసుకుందాం. ఈ కొలతలతో చేస్తే ఎప్పుడు చేసినా టమాటా పచ్చడి చాలా రుచిగా వస్తుంది. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి పదిహేను నిమిషాలు మగ్గించుకుందాం. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి మొత్తం బాగా కలుపుకుందాం. టమాటా బాగా మగ్గాలండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల టమాటా త్వరగా సాఫ్ట్ అవుతుంది. ఇలా కలిపేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కలుపుకోవాలి. టమాటాలోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ పసుపు, గిద్ద ఉప్పు, రెండు గిద్దలు కారం, వన్ టేబుల్ స్పూన్ ఆవు పిండి, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతిపిండి వేసి బాగా కలుపుకుందాం. ఈ టమాటా పచ్చడికి ఇవే కరెక్ట్ కొలతండి. మీరు ఈ కొలతతో పచ్చడిని ట్రై చేసి మీరు ఈ కొలతతో పచ్చడిని ట్రై చేస్తే టమాటా పచ్చడి కరెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లార్చుకుందాం. పచ్చడి పూర్తిగా చల్లారాక ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆరు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, టూ టేబుల్ స్పూన్ సాయమినపప్పు వేసి ఒకసారి మొత్తం ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు ఇలా ఫ్రై అయ్యాక ఇరవై వెల్లుల్లి రెబ్బలు, ఎనిమిది ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక మూడు రెమ్మల కరివేపాకు వేసుకుందాం.
మొత్తం ఇలా ఫ్రై అయ్యాక కొంచెం ఇంగువని కూడా వేసుకుందాం. ఇంగువ వేసుకుంటే టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఈ తాలింపులోకి వేసి ఆయిల్ అనేది పచ్చడికి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి అనేది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ పచ్చడిని ఒక గాజు సీసాలో ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఈ టమాటా పచ్చడిని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.